నేను మన పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, శాసనసభ్యులు జనార్దన్ గారు, కలెక్టర్ గారు ఆమె తమీమ్ అన్సారియా గారు, ఎస్పీ గారు దామోదర్ గారు, డిటిఓ సుశీల గారు మరియు ఇతర అధికారులు పౌరులతోటి మనం మార్చి చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే, ప్రాణాలు చాలా విలువైనవి. రోడ్డు భద్రతకి ప్రభుత్వం కానీ చాలా పెద్దపీట వేస్తూ ఉంది. ఈ ప్రాణ రక్షణ కోసం ప్రజలు కూడా తమ వంతు సహకారం అందించాలి. అదేవిధంగా బైక్ మీద వెళ్ళేటప్పుడు కంపల్సరిగా హెల్మెట్ పెట్టుకోవాలి. అదేవిధంగా బైక్ మీద కెపాసిటీ మించి ముగ్గురు కూడా ఎక్కకూడదు. ఆటోలు ఇటువంటి వాటిలో కూడా నిర్దేశించినంత వరకే ప్రయాణికులు ఎక్కాలి. తాగి వాహనాలు నడపకూడదు. అదేవిధంగా రోడ్డు దాటేటప్పుడు కానీ.
హెల్మెట్ వల్ల ఉపయోగం ఉంటుంది కాబట్టి హెల్మెట్ కూడా ప్రతి ఒక్కరు కూడా వాడుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఏదైతే మధ్యలో ఫోన్ వచ్చినప్పుడు సైట్ సైడు ఆపుకొని మాట్లాడి మళ్ళీ వెళ్తే అది కూడా మంచిదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సేఫ్టీ మెజర్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రికాషన్స్ తీసుకొని మీరు జాగ్రత్తగా ఉండాలనేదే ఈరోజు మేమందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమం కూడా పెట్టి మీ అందరికి కూడా ఎడ్యుకేట్ చేయడానికి ఈరోజు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. మేము కూడా ప్రభుత్వం తరపున ఎక్కడెక్కడ ఫాస్ట్గా వెళ్తాయో డివైడర్స్ పెడుతున్నాం, ఎక్కడెక్కడ లైన్స్ ఇస్తున్నాం, అన్నీ కూడా సేఫ్టీ జోన్స్ అన్నీ కూడా ప్రభుత్వం తరపున అన్నీ కూడా పాటిస్తూ ఉన్నాం. కానీ కూడా ఈ లెక్క చేయకుండా రాంగ్ రూట్లో ఎదురుగా రావటం, లేదా సిగ్నల్స్ ఉండేటప్పుడు పాస్ అయిపోవటం, ఇలాంటివన్నీ కూడా మంచిది కాదు. అవన్నీ కూడా చూసుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ట్రాక్టర్స్ కానీ హెవీ లోడ్ వెహికల్స్ కానీ ఇవి కూడా ఎక్కడంటే అక్కడ హైవే మీద ఆపేయటం, ఈరోజు వెనకాల నుంచి వచ్చేసి ఇలా కారు వాళ్ళు గుద్దేసి చనిపోయినవి కూడా చాలా సంఘటనలు చూసాం. ఇలాంటివన్నీ కూడా ఎవరైనా కూడా ఉండేటప్పుడు ప్రతి హై
ప్రాణాలు కాపాడుకోవచ్చు అన్నటువంటి ఒక సందేశాన్ని ప్రజలకు ఇవ్వాలి. అలాగే ఫోర్ వీలర్స్లో వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్ ధరించడం, అలాగే అన్ని పత్రాలు పెట్టుకోవడం, లైసెన్స్ హోల్డర్స్ ఉండటం, అన్ని ప్రికాషన్ తీసుకునేదానికి ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు మనం చేసుకోవడం జరిగింది. ఈ వాగ్దానంలో భాగంగా రాబోయే నెల రోజులు కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. ప్రజలందరూ కూడా ఈ యొక్క డాక్యుమెంట్స్ పెట్టుకోవడం, అలాగే హెల్మెట్లు ధరించడం, రహదారి నియమాలు పాటిస్తే యాక్సిడెంట్లు జరగకుండా ప్రాణాలు కాపాడుకోవచ్చు. ఆ కుటుంబాలు చాలా హ్యాపీగా ఉంటాయి. Thank you.
Sir sir కొంతమంది యువత రేసులు చేస్తున్నారు.
లేదండి, మీరు చూశారు సైలెన్సర్లు అన్నీ కూడా ఒంగోలు పట్టణంలో దాదాపు పదిహేను వందల సైలెన్సర్ని, మోడిఫైడ్ సైలెన్సర్ని మనం అన్నీ పెరికి అన్నీ డిస్ట్రాయ్ చేయడం జరిగింది.
సైలెన్సర్లు మార్చి పెద్ద పెద్ద సౌండ్లతో.
రాబోయే రోజుల్లో కూడా ఒక పెద్ద క్యాంపెయిన్ లాగా దాన్ని ఒక స్పెషల్ డ్రైవ్ చేస్తాం. ఎక్కడ యూత్కి మళ్ళీ నేను వార్నింగ్ ఇస్తున్నాను, ఒంగోలు పర్టికులర్గా ఎవరైనా మళ్ళీ దొరికితే వాళ్ళ మీద పక్క కేసులు బుక్ చేసి మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ని అందరినీ కూడా పిలిపించి ఇక్కడ కౌన్సిలింగ్ చేయటం, వాళ్ళ మీద కేసులు పెట్టడం ఎన్ని జరుగుతాయి. అందరూ కూడా మోడిఫైడ్ సైలెన్సర్ సౌండ్ వచ్చే వాటిని వేరే వాళ్ళకి ఇబ్బంది లేకుండా అన్నీ తొలగించుకోండి. మా దృష్టికి వస్తే మాత్రం పక్కా కేసులు ఉంటాయి. Thank you.
Sir, మీరు వచ్చిన తర్వాత ట్రాఫిక్ నియంత్రణ చాలా అద్భుతంగా ఉంది. అరవై అడుగుల రోడ్లు మాత్రం డివైడర్లు ఎక్కువ ఉండడం వల్ల.
చేద్దాం వన్ బై వన్ బై.
భద్రత మాసోత్సవాల సందర్భంగా ఈరోజు మనము కాలేజీ స్టూడెంట్స్తో వాక్థాన్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు మరియు ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు మరియు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అధికారులు, కాలేజీ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెయిన్లీ చెప్పేది ఏంటంటే రహదారి భద్రత రెగ్యులేషన్స్ని అందరూ కూడా విధిగా పాటించాలి. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, హెల్మెట్ పెట్టుకోవటం, కారులో వెళ్ళేటువంటి వాళ్ళు సీట్ బెల్ట్లు పెట్టుకోవడం, ఇలాంటివన్నీ కూడా మా రెగ్యులేషన్స్ మంచిగా పాటించాలని కోరుకుంటూ, అట్లానే డ్రంక్ అండ్ డ్రైవ్ లేకుండా ఈ ఫాగ్ టైంలో చాలా కేర్ఫుల్గా వెహికల్స్ వెళ్ళేటప్పుడు ఓవర్ స్పీడ్ లేకుండా వెళ్ళాలని కోరుకుంటూ అందరికీ కూడా రహదారి భద్రతా నియమాలను పాటించాలని మరొకసారి వేడుకుంటున్నాను.